రెండు వేల రూపాయలు అవి రెండు వేల రూపాయలు ఎవరికి అదృష్టం ఉందో అందరూ పాడాలి. ఒకళ్ళు నేనెందుకు పాడాలని ఆలోచించొద్దు.
పదివేల రూపాయలు.
అల్చటి ఈద పదివేల రూపాయలు.
పన్నెండు వేలు.
పదకొండు వేలు పోలవోని లింగస్వామి.
పన్నెండు వేలు.
పన్నెండు వేలు అల్చటి ఈద. పదమూడు వేలు పోలవోని లింగస్వామి. పిల్లి యాదే పదమూడు వేల రూపాయలు. పదమూడు వేలు ఐదు వందలు మండిపల్లి సైదయ్య. పద్నాలుగు వేలు మండిపల్లి ఈదయ్య. రావాలా ఇంకా?
అంటే ఒక
అల్చటి అల్చటి ఈదయ్య పదమూడు వేల రూపాయలు. పద్నాలుగు వేల రూపాయలు.
పదిహేను వేలు.
పదిహేను వేలు పోలవరం లింగస్వామి. పదహారు వేలు పిల్లి యాదయ్య. పదహారు వేలు పిల్లి యాదయ్య.
పదిహేడు వేలు. పదిహేడు వేలు కొంత.
పదిహేడు వేల నూట పదహారులు అల్చటి ఈదయ్య. పదిహేడు వేల నూట పదహారులు. గుండెబోయిన పెద అంజయ్య పద్దెనిమిది వేల నూట పదహారులు. పద్దెనిమిది వేల ఐదు వందలు పిల్లి యాదయ్య. పద్దెనిమిది వేల ఐదు వందలు పిల్లి యాదయ్య. ఇరవై వేలు అల్చటి ఈద. అల్చటి ఈదయ్య ఇరవై వేల రూపాయలు. అల్చటి ఈదయ్య ఇరవై వేల రూపాయలు. అల్చటి ఈదయ్య ఇరవై వేల రూపాయలు. ఏ బార్ అల్చటి ఈదయ్య ఇరవై వేల నూట పదహారులు. ఏ బార్ అల్చటి ఈదయ్య ఇరవై వేల నూట పదహారులు. దో బార్. అల్చటి ఈదయ్య ఇరవై వేల నూట పదహారులు పోనే తీన్ బార్. అల్చటి ఈదయ్య ఇరవై వేల నూట పదహారులు పోనే తీన్ బార్. అల్చటి ఈదయ్య తీన్ బార్.